Hi everyone, this is Siddhu from L S Gossips. ఈ రోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈ రోజు మిరాయి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న హీరో తేజ సజ్జా గురించి తెలుసుకుందాము. హీరో తేజ సజ్జా చూడాలని ఉంది సినిమాతో బాలనటుడిగా వెండితెరకి పరిచయమైన తేజ చాలా తక్కువ కాలంలోనే మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. చిరంజీవి, మహేష్ బాబు, వెంకటేష్, ఎన్టీఆర్, ప్రభాస్ వంటి స్టార్ హీరో సినిమాల్లో బాలనటుడిగా నటించి బిజీగా ఉన్నప్పుడే రెండు వేల ఆరు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే తన పదమూడు వేల వయసుకి సినిమాలకు దూరమైన తేజ ఓ బేబీ సినిమాతో సపోర్టింగ్ రోల్ చేయడం ద్వారా సినీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చి జాంబోరెడ్డి మూవీతో హీరోగా తన ఇన్నింగ్స్ని రీస్టార్ట్ చేశాడు. ఇక హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు మిరాయి సినిమాతో సూపర్ డూపర్ హిట్ మూవీతో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే మిరాయి మూవీ ట్రైలర్ లాంచ్ టైంలో మిరాయి మూవీలో రాముడి పాత్రలో మహేష్ బాబు యాక్ట్ చేస్తున్నాడనే వార్తలు హల్చల్ అయ్యాయి. కానీ ఆ టైంలో ఆ వార్తలపై మీడియాలో స్పందించిన తేజ మిరాయిలో మహేష్ బాబు నటించలేదని, రాముడి పాత్ర చేసింది ఎవరనేది ఉద్దేశపూర్వకంగా రహస్యంగా ఉంచామని, థియేటర్లో ప్రేక్షకులకు ప్రత్యేకమైన సర్ప్రైజ్ ఉండాలని చెప్పేసి టీం భావిస్తుందని చెప్పి చెప్పుకొచ్చాడు. అయితే మూవీ చూసిన ప్రేక్షకులు మరికొంతమంది రాముణ్ణి ఏఐతో డిజైన్ చేసినప్పటికీ చాలా తక్కువ బడ్జెట్లో చాలా బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారని చెప్పేసి అప్రిషియేట్ చేస్తున్నారు. అసలు తేజ పదమూడేళ్లు ఇండస్ట్రీకి ఎందుకు దూరం అయ్యాడు? తేజని ఇండస్ట్రీలో ఎదగనివ్వకుండా అడ్డుకుంటున్నారా? తేజకి తన కుటుంబానికి మధ్య అసలు ఏం జరిగింది? ఒక్క మూవీతో హిట్ కొట్టి వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకోవడానికి గల కారణం ఏమిటి అని నమ్మలేని నిజాలన్నీ ఈ వీడియోలో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తేజ సజ్జా అలియాస్ మాస్టర్ తేజ ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై మూడున తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించాడు. తండ్రి రామకృష్ణ సజ్జా, తల్లి సుధా సజ్జా. ఇతనికి కృష్ణ కిరీటి అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక తేజ తండ్రి విజయవాడకు చెందినవారు కాగా తన ఎడ్యుకేషన్ పూర్తవగానే హైదరాబాద్కు వచ్చి ఒక ఫార్మా కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యారు. అలా కొన్ని రోజులు గడిచేసరికి తనకి చేసే పనిలో మంచి పట్టు రావడంతో తనే ఓనుగా దివీస్ ల్యాబొరేటరీ అనే ఫార్మా కంపెనీని స్టార్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్. ఇక ఎప్పుడైతే ఆర్థికంగా బలపడ్డారో సుధా గారిని పెళ్లి చేసుకుని హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా కృష్ణ కిరీటి, తేజ అనే ఇద్దరు కొడుకులు జన్మించగా తేజకి పుట్టినప్పటి నుండి ఎటువంటి లోటు లేకుండా గారాబంగా పెంచడంతో చిన్నప్పటి నుంచి ఎక్కువగా అల్లరి చేస్తూ మొండివాడిగా తయారయ్యాడు. ఇక ఇదిలా ఉంటే ఎవ్రీ వీకెండ్ వీరు ఫ్యామిలీ అంతా కలిసి రెస్టారెంట్కి వెళ్ళే అలవాటు ఉండడంతో తేజ మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక రెస్టారెంట్కి వెళ్ళగా అదే రెస్టారెంట్కి డైరెక్టర్ గుణశేఖర్ గారు తన ఫ్యామిలీతో కలిసి రావడం, అలా గుణశేఖర్ గారు అప్పటికే చిరంజీవి గారితో చూడాలని ఉంది అనే మూవీని ప్లాన్ చేసి చిరంజీవి గారి కొడుకు పాత్ర కోసం అబ్బాయిని వెతికే క్రమంలో ఒక రెస్టారెంట్లో తేజ మాట్లాడుతున్న చేసే అల్లరిని చూసి ఇంప్రెస్ అయిన గుణశేఖర్ గారు నేరుగా తేజ దగ్గరికి వెళ్ళి సినిమాలో నటిస్తావా బాబు అని అడిగారు. అని అడగగానే తేజ తల్లిదండ్రులు షాక్ అయ్యే గురైన గుణశేఖర్ అప్పటికే జూనియర్ ఎన్టీఆర్తో రామాయణం, నరేష్తో సొగసు చూడ తరమా అనే మూవీస్తో హిట్ అందుకోగా ఆ తర్వాత చిరంజీవితో మూవీ చేస్తున్నాడని తెలుసుకుని తేజ తల్లిదండ్రులు ఆ మూవీలో తమ కొడుకును నటించేందుకు ఒప్పుకున్నారు. అలా చూడాలని ఉంది మూవీ సాంగ్ తలకోన ఫారెస్ట్లో షూట్ చేయడం జరిగింది. అలా ఒక సీన్లో భాగంగా నీళ్ళలో దిగవలసి ఉండగా తేజ భయపడి నీళ్ళలో దిగేందుకు ఒప్పుకోలేదు. చిరంజీవి గారు కూడా దాదాపు రెండు గంటల పాటు తేజని ఎంత ఒప్పించడానికి ప్రయత్నించినా తేజ మాత్రం ఒప్పుకోలేదంట. ఏడుస్తూనే ఉండడం అలా ఉండిపోయాడట.
అలా చిరంజీవి గారికి అప్పటికే ఫీవర్ ఉన్నా కూడా ఆ సీన్ కంప్లీట్ చేసి మరో లొకేషన్కి వెళ్ళాలన్నా తేజ ఏడుస్తూ ఉండడంతో ఆ రోజు షూటింగ్ని ప్యాకప్ చేసి మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశారు. ఇక అదే సమయంలో చిరంజీవి గారికి హై ఫీవర్ ఉందని తెలిసిన తేజ ఆ సీన్ చేసేందుకు ఒప్పుకున్నాడని అని తనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇక ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో తేజ నటనకి మంచి గుర్తింపు కూడా వచ్చి మంచి అవకాశాలు కూడా వెతుక్కుంటూ వచ్చాయి. ఇక అలా తేజ తల్లిదండ్రులు కూడా కొడుకు చేసిన మొదటి మూవీ హిట్ అవడంతో ఆ సక్సెస్తోనే తనను ఆపకుండా వరుస సినిమాలు చేపించడం మొదలుపెట్టారు. రాజకుమారుడిలో చెంగల్రాయుడు పాత్రలో నటించగా ఈ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో ఆ తర్వాత కలిసుందంరా, యువరాజు, బాచి, ప్రేమసందడి అని చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తూ బిజీగా ఉన్నప్పుడే తేజకి మళ్ళీ చిరంజీవి గారి ఇంద్రా మూవీలో హీరో చిన్ననాటి పాత్ర చేసే అవకాశం రావడంతో తేజ అప్పట్లో స్టార్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఎది ఎదిగాడు. దీంతో గంగోత్రిలో అల్లు అర్జున్ చిన్నప్పటి పాత్రని ప్రభాస్తో అడవిరాముడు, ఛత్రపతి, జూనియర్ ఎన్టీఆర్తో సాంబా, నా అల్లుడు, పవన్ కళ్యాణ్తో బాబు సినిమాల్లో నటిస్తూ ఇండస్ట్రీకి వచ్చిన కొద్ది రోజుల్లోనే సుమారుగా యాభై సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం ఒక విశేషం. కానీ రంగుల ప్రపంచం అనేది పర్మనెంట్గా ఉండదని చదువుకునే చదువే ముఖ్యమని భావించిన తేజ తండ్రి తేజతో సినిమాలకి పులి స్టాప్ పెట్టించాలనుకున్నారు. అలా నాగార్జునతో చివరిగా బాస్ మూవీలో నటించగా ఆ తర్వాత తన దృష్టిని చదువులపై సారించాడు. ఇక తేజ తన స్కూలింగ్ని హైదరాబాద్లో పబ్లిక్ స్కూల్లో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న తేజ ఇంటర్ని పూర్తి చేసి ఉప్పంజల్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదివాడు. అలా ఫస్ట్ ఇయర్ నుండే తన చదువులపై ఇంట్రెస్ట్ తగ్గి సినిమాలోకి వెళ్ళాలన్న, హీరో అవ్వాలన్న ఆసక్తి ఎక్కువ అవుతూ వచ్చింది. దీంతో సెకండ్ ఇయర్లో ధైర్యం తెచ్చుకున్న తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ తనకి చదువులపై ఇంట్రెస్ట్ రావట్లేదని, తను సినిమాలోకి వెళ్ళాలనుకుంటున్నానని చెప్పడంతో మొదట్లో తండ్రి ఒప్పుకోకపోయినా తల్లి మరియు అతని అన్నయ్య తండ్రిని కన్విన్స్ చేసి కొన్ని రోజులు తనకు టైం ఇమ్మని, ఒకవేళ తను ప్రూవ్ చేసుకోకపోతే తన బిజినెస్ చూసుకుంటాడని రిక్వెస్ట్ చేయడంతో తేజ తండ్రి కూడా వేరే దారి లేక ఒప్పుకున్నాడు. అలా తేజ తన యాక్టింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసేందుకు వైజాగ్లోని సత్యానంద్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని నేరుగా హైదరాబాద్కు వచ్చి ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. కానీ హీరోగా తను సెట్ అవ్వడని అందరూ అతన్ని రిజెక్ట్ చేసేవారు. దీంతో తను చిన్నప్పుడు తనకు సపోర్ట్ చేసిన అశ్విని దత్ డైరెక్టర్ గారిని, రాఘవేందర్ గారిని, వివి నాయక్ గారిని, గుణశేఖర్ గారిని కలిసి ఎన్నోసార్లు అడిగేవారు. వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటంటే, ప్రేక్షకులు నేను చిన్నప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా చూడటంతో ఇప్పుడు హీరోగా చూడటానికి ఇంట్రెస్ట్ చూపించరని, ఇలా ఇప్పటికే తనీష్, నాగన్వేష్, బాలాదిత్య, ఆకాష్ పూరి, మనోజ్ నందన్, సంతోష్ శోభన్ ఇలా చాలామంది చైల్డ్ ఆర్టిస్ట్గా హీరోగా ఎంట్రీ ఇచ్చి ఒకరు కూడా సక్సెస్ అవ్వలేదని, అందుకే హీరోగా కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ట్రై చేస్తే అవకాశాలు వస్తాయని చెప్పడంతో తేజ వారి మాటలు పట్టించుకోకుండా కొంతమంది కొత్త డైరెక్టర్స్, కొత్త ప్రొడక్షన్ వాళ్ళని కలిసి వారితో మూవీ చేసేందుకు సైన్ చేసి అడ్వాన్స్ అమౌంట్ని చెక్కు ద్వారా తీసుకున్నాడు. కానీ ఒక సమయంలో ఆ చెక్ బౌన్స్ అవ్వడం, ఆ మూవీ పట్టలేకపోవడం, ఒకవేళ షూటింగ్ స్టార్ట్ అయిన మధ్యలోనే ఆగిపోవడం, తేజ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి తర్వాత తన లక్క ఉంటే హీరోగా అవ్వాలనుకున్నాడు. అలా ఓబేబీ మూవీలో లక్ష్మి గారి మనవడిగా చేయడం జరిగింది. ఆ మూవీ చూసిన తేజ తండ్రి చాలా డిసప్పాయింట్ అయిపోయాడు. ఎందుకంటే ఇలాంటి చిన్న చితక క్యారెక్టర్లు చేసేందుకు నీ స్టడీస్ని వదులుకున్నావు, దీనికంటే చదువుకొని తమ బిజినెస్ చూసుకుంటే బాగుపడతావు అని చెప్పడంతో తేజ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇక ఇది ఎలా ఉంటే అప్పటికే రాజశేఖర్తో కల్కి మూవీని డైరెక్ట్ చేసిన ప్రశాంత్ వర్మ తన నెక్స్ట్ తీయబోయే జాంబిరెడ్డి మూవీ కోసం స్టార్ హీరోల్ని, మీడియం బడ్జెట్ హీరోల్ని ట్రై చేసినా ఎవరు కూడా తన కాల్ షీట్లు ఇవ్వకపోవడంతో ఓబీబీ మూవీ ద్వారా ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చిన తేజాని జాంబిరెడ్డి మూవీలో హీరోగా తీసుకోవాలనుకున్నాడు. అలా ఈ మూవీ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఐదున రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. ఎప్పుడైతే హిట్ అయిందో అప్పటి నుంచి తేజకి ఇటు ప్రశాంత్ వర్మకి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తేజ మళ్ళీ కొత్త డైరెక్టర్తో కలిసి Ishq it's not a love story చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయిపోయింది. అలా ఆ తర్వాత అద్భుతం అనే మూవీలో కూడా తేజ హీరోగా, శివాని రాజశేఖర్ హీరోయిన్గా చేసిన ఆ మూవీ కూడా అంతగా ఆడలేదు. ఇక ఈ ప్రాబ్లమ్స్తో తన కెరీర్ అయిపోయింది అనుకున్నప్పుడే తేజ మళ్ళీ ప్రశాంత్ వర్మతో హనుమాన్ అనే మూవీని చేయడం, ఆ మూవీ నలభై కోట్లతో నిర్మించగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండున రిలీజ్ అయ్యి మూడు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అవడంతో తేజ ప్రామిసింగ్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన తేజని అమాంతంగా సక్సెస్ అవడంతో ఇండస్ట్రీలోని కొంతమంది పెద్దవారు తేజకి పెద్ద ప్రొడక్షన్లో ఛాన్సులు రాకుండా చేస్తున్నారనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఇది ఎలా ఉంటే తేజకి హనుమాన్ మూవీతో వచ్చిన క్రేజ్ని చూసి కెమెరామెన్ డైరెక్టర్ అయిన కార్తిక్ ఘట్టమనేని మిరాయ్ అనే సూపర్ హీరో స్టోరీని చెప్పగా ఆ స్టోరీ తనకు బాగా నచ్చడంతో తేజ మూవీ చేయడానికి ఒప్పుకున్నాడు. హనుమాన్ మూవీ వరకు ఇరవై ఐదు నుండి యాభై లక్షలు తీసుకున్న తేజ ఆ తర్వాత ఒక్క మూవీకి గాను పది కోట్లు రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక అలా హనుమాన్ మూవీ లాగే సెప్టెంబర్ ఐదున రిలీజ్ అయిన మిరాయ్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి తేజ రేంజ్ పాన్ ఇండియా స్థాయిలో ఒక మెట్టు పైకి ఎక్కేసాడని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా ఆ సినిమా ఫ్లాప్ అయి ఉంటే తనని కిందకి తొక్కేయాలని చూసేవారు చాలా మంది ఉన్నారని, అలాగే తేజ కెరీర్ని రిస్క్లో పెట్టే అవకాశం ఉందని కూడా వార్తలు అప్పట్లో చాలా గట్టిగా వినిపించాయి. సో మనం భయపడుతూ కూర్చుంటే బతకలేము. తప్పో ఒప్పో అడుగు ముందుకేసి చూడు, గెలుపు నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటింపాలైతే ఆ తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, హీరో తేజ సజ్జ గురించి కొన్ని నమ్మలేని నిజాలు వీడియోలో మీకు చూపించాను. మీరు ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మేము చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా ఒక మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. మా నుంచి మరిన్ని ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Bye bye now.